చిత్తూరు జిల్లా రొంపిచర్ల మండలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ వెలుగు డిఆర్డిఏ శాఖ ఆధ్వర్యంలో సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి చల్లాబాబు హాజరై లబ్ధిదారులకు సైకిళ్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతూ మహిళల అభ్యున్నతి కోసం సీఎం చంద్రబాబు ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కురుబ కార్పొరేషన్ డైరెక్టర్ ఉయ్యాల రమణ తదితర నాయకులు పాల్గొన్నారు.
బాగుంటుంది సార్, చాలా సేఫ్టీ కూడా సార్. ఆడవాళ్ళకు చాలా సేఫ్టీ ఉంటుంది.
అందరూ నేర్చుకోవాలి అదే, ఎందుకంటే బాగా సిస్టమ్ బాగుంటుంది, దాంట్లో ఏం పొల్యూషన్ లేదు, దానికి ఏం బ్యాటరీనే కదా.
అవును సార్, 40 కిలోమీటర్.
ఎంత రోజు 40 కిలోమీటర్లు వస్తుంది. 40 కిలోమీటర్లు ఏడ తిరుగుతారు మీరు, అంతా తిరిగి 5 కిలోమీటర్లు తిరుగుతారు. ఇట్లా మీకు మీటింగ్లకు కానీ దగ్గర దగ్గర 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్ల సరౌండింగ్లో ఈజీగా వచ్చేయచ్చు. ఈ సైకిల్ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఈ రొంపిచర్ల మండలంలో డ్వాక్రా మహిళలకు అందరికి కూడా ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ప్రతి పేద మహిళలకు కూడా 10,000 సబ్సిడీతో ఈ ఎలక్ట్రికల్ బ్యాటరీ మీద సైకిల్ను ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ప్రతి మహిళ కూడా ఎక్కడా ఇబ్బందులు పడకుండా అనుకున్న టయానికి వాళ్ళ లక్ష్యానికి చేరేదానికి ఈ సైకిల్ విధానం చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీనివల్ల పొల్యూషన్ ఉండదు. మహిళలకు ఎక్కడంటే ఎక్కడ ఆటోలు ఎక్కి భద్రత లేకుండా రావడము, టయానికి అందుబాటులోకి రాకుండా పోవడము చాలా కష్టకరం అని చెప్పి తెలుసుకుని మన ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కటి కూడా మహిళా మనులకు ప్రతి కార్యక్రమంలో కూడా చేసి ఇవ్వాలని చెప్పి, ఏ కోసాన ఈ రాష్ట్రంలో మహిళా మనులు ఎప్పుడు కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి ప్రతి కార్యక్రమం కూడా ఈరోజు మహిళలకు చేస్తున్నారంటే మీ అందరి తరఫున కూడా మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏ కార్యక్రమం అయినా ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి కార్యక్రమం కూడా ఈరోజు మహిళలకు అన్ని విధాల ఇప్పటికే దాదాపు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మహిళలు కూడా అందరూ గుర్తిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ప్రతి కార్యక్రమం అయితేనేమి మహిళా మన సోదరుల చేతుల మీదగానే ఈరోజు ప్రారంభించడము, వాళ్ళ దీవెనలు మన ముఖ్యమంత్రి గారికి ఉండాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఏ కార్యక్రమాన్ని ఇంకా రాబోయే దాంట్లో కూడా ఫేజ్ 1లో ఇప్పుడు 55 సైకిళ్ళు వచ్చినాయి. ప్రతి ఇంకా కూడా ఫేజ్ 2లో కూడా ప్రతి ఒక్కరికి సైకిల్ విధానం ఈ సైకిల్ ఇచ్చే దానికి మేమందరం కూడా తోడ్పడతాం. తెప్పించి ప్రతి మహిళలకు కూడా ఈ సైకిల్ అందజేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు.
మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు సార్ గారికి మా ధన్యవాదాలు. మాకు ఈ మహిళా సంఘం తరపున ప్రతి పేదవారికి కూడా సరే ఈ సైకిల్స్ అనేటివి అంటే ఎలక్ట్రిక్ సైకిల్స్ అనేటివి పంపిణీ చేశారు. దాని ద్వారా మనకి 40 కిలోమీటర్ల వరకు కూడా సరే మనం ఈ సైకిల్లో తీసుకెళ్లొచ్చు. అలాగే దానివల్ల మనం ఈ పర్యావరణం అనేది తగ్గుతుంది, పొల్యూషన్ అనేది కూడా మనకి తగ్గుతుంది. దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. ఇలాంటి అవకాశం మనకు చంద్రబాబు నాయుడు సార్ గారు మనకు అందించినందుకు ఆ సార్ గారికి ధన్యవాదాలు. అలాగే చల్లా బాబన్న గారికి కూడా మా ధన్యవాదాలు. అందరు మహిళల తరపున, అందరి తరపున కూడా సరే మేము ధన్యవాదాలు తెలుపుకుంటాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.